ఏ కపులైనా విడాకులు తీసుకుంటే భర్తలు భార్యకి తగిన న్యాయం చేశాకే విడాకులు తీసుకునేలా చట్టంలోనే రాసిపెట్టారు. భార్యకు భరణం కింద భర్త తన ఆస్తిలో ఇంత అని ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో నాగచైతన్య, సమంత, ధనుష్, ఐశ్వర్యలు విడాకుల సమయంలో సమంత చైతు దగ్గర నుండి భరణం కింద బోలెడంత ఆస్తి తీసుకుంది. ధనుష్ భార్యకు విడాకులతో పాటు కోట్ల ఆస్తి ఇచ్చాడు అనే ప్రచారం జరిగింది. తాజాగా కోలీవుడ్ క్యూట్ కపుల్గా చెప్పుకునే Jayam Ravi, ఆర్తీలు విడాకులు తీసుకోవడం వారి వారి అభిమానులకు షాక్ ఇచ్చింది. మరోపక్క Jayam Ravi విడాకుల ప్రకటన చేయడంపై ఆర్తి సెన్సేషన్ ట్వీట్ పెట్టింది. తనకు ఇన్ఫార్మ్ చేయకుండా డివోర్స్ అనౌన్స్మెంట్ ఇవ్వడంపై జయం రవిపై ఆర్తి ఫైర్ అయ్యింది. కానీ Jayam Ravi మాత్రం నేను విడాకుల నోటీసులు పంపిన విషయం మా పేరెంట్స్, ఆర్తి పేరెంట్స్కు, నా కొడుకు ఆర్నవ్ కూడా తెలుసు. నేను విడాకుల కోసం కోర్టులో న్యాయ పోరాటం చేస్తాను. నిజాలు బయటికి వచ్చినప్పుడు అప్పుడు చెబుతానంటూ Jayam Ravi చెప్పాడు. తాజాగా ఆర్తికి అన్యాయం చేసి ఆస్తి కూడా ఇవ్వకుండా Jayam Ravi ఓ సింగర్తో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నాడనే ప్రచారం జరుగుతుంది. ఆ విషయమై కూడా Jayam Ravi క్లారిటీ ఇచ్చేశాడు. తాను ఆస్తి మొత్తం భార్య పిల్లలకే వదిలేసి కట్టుబట్టలతో బయటికి వచ్చేశాను. నేను నా పిల్లల కస్టడీ కోరుతున్నాను. నా పిల్లలను నేనే పెంచుకుంటాను. నా దగ్గర నా అని చెప్పుకోవడానికి చిల్లి గవ్వ కూడా లేదు అంటూ Jayam Ravi ఆస్తిపై క్లారిటీ ఇచ్చాడు.